టాలీవుడ్లో పాన్ ఇండియా సినిమాలు వరుస కట్టబోతున్నాయి. 2025లో చాలా మంది హీరోలు కొత్త అవతారంలో రాబోతున్నారు. దీంతో ఈ ఏడాది పాన్ ఇండియా నామ సంవత్సరం అని పిలుచుకోవచ్చని చెప్తున్నారు సినీ విశ్లేషకులు. ఎందుకంటే ఒక్కో సీజన్లో ఒక్కో తెలుగు పాన్ ఇండియా సినిమా రాబోతోంది. అయితే ఈ అవకాశాన్ని ఎంతమంది సద్వినియోగం చేసుకుంటారనేది ఇక్కడ ఆసక్తికరంగా మారింది. ఈ ఏడాదిలో టాలీవుడ్ నుండి రాబోతున్న తొలి పెద్ద సినిమా గేమ్ చేంజర్ పాన్ ఇండియానే. 2025లో విడుదలకు సిద్ధంగా ఉన్న క్రేజీ ప్రాజెక్ట్స్ ఏంటి, బాక్సాఫీస్ వద్ద భారీ విజయాలు సాధించే ఛాన్స్ ఉన్న మూవీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025 గేమ్ చేంజర్ తో మొదలు కానుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ శంకర్ కాంబోలో తెరకెక్కిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. దిల్ రాజు పాన్ ఇండియా స్థాయిలో నిర్మించిన ఈ చిత్రంపై ఇప్పటికే అంచనాలు తారా స్థాయిలో ఉన్నాయి. మరి ఈ మూవీ 2025 టాలీవుడ్ లో ఫస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందేమో చూడాలి. నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ ఫిబ్రవరి 7న రాబోతుంది. శ్రీకాకుళంలో జరిగిన రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా తీస్తున్న ఈ సినిమాపై ఆడియన్స్ లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే టీజర్, సాంగ్స్ కి భారీ రెస్పాన్స్ వచ్చింది. చందు మొండేటి తెరకెక్కిస్తున్న ఈ చిత్రం చైతు కెరీర్ లోనే భారీ బడ్జెట్ తో రూపొందుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు మార్చ్ 28న విడుదల కాబోతోంది. బ్రో సినిమా తర్వాత పూర్తి రాజకీయాలతో పవన్ బిజీ అయిపోయారు. ఎన్నికల్లో గెలిచి డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. అయితే 2025లో ఆయన నుంచి రెండు సినిమాలు రాబోతున్నాయి. అందులో మొదటగా వీరమల్లు, ఆ తర్వాత సుజిత్ డైరెక్ట్ చేస్తున్న ఓజీ కూడా అదే ఏడాది రాబోతోంది. ఈ ఏడాది కల్కితో పాన్ ఇండియా హిట్ అందుకున్న ప్రభాస్ 2025లో మరో రెండు పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ ను దింపుతున్నాడు. అందులో మొదటిది రాజాసాబ్. మారుతి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా ఏప్రిల్ 10న విడుదల కానుంది. ఈ మూవీతో పాటు హను రాఘవపూడితో చేస్తున్న ప్రాజెక్ట్ కూడా 2025 ఇయర్ ఎండింగ్ కు రానుంది. 2024లో హనుమాన్తో కెరీర్ లోనే బిగ్గెస్ట్ సక్సెస్ అందుకున్న యంగ్ హీరో తేజ సజ్జా నుంచి 2025లో మరో పాన్ ఇండియా ప్రాజెక్ట్ మిరాయి రానుంది. సినిమాటోగ్రాఫర్ కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కిస్తున్న ఈ చిత్రం ఏప్రిల్ 18న థియేటర్స్ లో విడుదల కానుంది. అదే రోజు అనుష్క ఘటి కూడా వస్తోంది. మిరాయితో పాటు అదే నెల అంటే ఏప్రిల్ చివరి వారంలో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప కూడా థియేటర్స్ లో సందడి చేయనుంది. 2024లో దేవరతో పాన్ ఇండియా హిట్ కొట్టిన జూనియర్ ఎన్టీఆర్ 2025లో వార్ 2 మూవీతో రానున్నారు. ఈ సినిమాతోనే తారక్ బాలీవుడ్ లోకి అడుగు పెడుతున్నారు. ఇందులో హృతిక్ రోషన్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. యాక్షన్ స్పై డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రం ఇండిపెండెన్స్ డే కానుకగా ఆగస్టు 15న విడుదల కానుంది. ఇక దసరా సీజన్ మీద అందరికంటే ముందు నందమూరి బాలకృష్ణ కర్చీఫ్ వేశారు. అఖండ 2 తాండవం చిత్రం కోసం సెప్టెంబర్ 25న ఖరారు చేశారు. కానీ సాయి దుర్గతేజ్ నటిస్తున్న ఎస్వైజీ సంబరాల ఏటుగట్టు సినిమాని అదే డేట్ కి తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. ఒకవేళ రాజాసాబ్ మార్చ్ నుంచి షిఫ్ట్ అయితే విజయదశమికి వచ్చే అవకాశాలున్నాయని వార్తలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ డేట్స్ ఇస్తే ఓజీ మూవీ కూడా అదే సీజన్ లో ప్లాన్ చేసే ఛాన్స్ ఉంది. వీటికి తోడు కాంతారా చాప్టర్ 1, అనుష్క క్రిష్ కాంబినేషన్ లో గట్టి కూడా అదే రేంజ్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇలా 2025లో ప్లాన్ చేయబడిన పాన్ ఇండియా సినిమాల రిలీజ్ డేట్స్ లో క్లారిటీ రావడం లేదు. మొత్తానికైతే ఈ ఏడాది పాన్ ఇండియా సినిమాల హవా నడుస్తుందనే చెప్పాలి. చూడాలి మరి ఏం జరుగుతుందో.